Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. మరి మనము చూద్దాము, ఎవరివయ్యా నీవు, నాకు ఏమవుతావు? Who are you, who are you my life save చేయటానికి, నా జీవితాన్ని కాపాడడానికి, నన్ను కాపాడడానికి నువ్వు ఎవరివి? నా కోసం మరణించటానికి అసలుకి నీవు ఎవరివి? నాకు ఏమవుతావు అని ఈ కలువరి శిలువ మీద ఇంత ప్రేమ చూపించావు, జాలి నాపై ఎందుకు? నా తల్లివా, నా తండ్రివా, అన్నవా, అక్కవా చూపించలేని ప్రేమ నీది అని కూడా ఇక్కడ పునీతులు తెలియజేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదర భక్తులను కూడా ఈరోజు నువ్వు నేను ఎవరివయ్యా నీవు, నాకు ఏమవుతావని నువ్వు who are you అని అడుగుతున్నాము యేసుక్రీస్తుని. ఎందుకు తెలుసా? ఆయన ఎందుకు అడుగుతున్నామంటే నువ్వెవరివి అని, ఏ దేవుడు కానీ ఏ మానవుడు కానీ మన కొరకు ప్రాణం పెట్టలేదు. మనల్ని ప్రేమించితే మహా అయితే ఏదైనా గిఫ్ట్ ఇస్తారు, లేదంటే ఇంకా మహా అయితే ఏమైనా బట్టలు కొనిస్తారు, లేదంటే ఇంటి ఖర్చులకు డబ్బులు ఇస్తారు, లేదంటే కారు కొనిస్తారు, ఇంకా చూస్తే ఇంకా ప్రేమ ఉందంటే ఇల్లు కొనిస్తారు, ఇంకా లేదంటే ఇంకా ఏమైనా చేయాలంటే వారికి ఉన్న ఆ డబ్బు, ఇంటిని, ఆస్తిని ఇస్తారు. కానీ ప్రాణం ఇచ్చే అంత ప్రేమ, రక్తం చిందించే అంత ప్రేమ ఏ మనుషుడికి ఎవరికి లేదండి. అందుకనే దేవుడిని ఎవరివయ్యా నీవు, నాకేమవుతావని నీవు కలువరి శిలువ మీద మరణించావు, నాపై ఎందుకింత జాలి చూపిస్తున్నావు? ఇంత జాలి కరుణ నా తల్లి వలె, నా తండ్రి వలె, నా తల్లివి కూడా కాదు, నా తండ్రి కూడా కాదు, నా అక్కవి కాదు, నా స్నేహితుడివి కాదు నీవు, ఎందుకైనా నా మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు? అవును, ఏమీ కావు, నీవు ఎవరివో తెలియదు నాకు, దేవుడు ఎవరో మనకి తెలియదు, కానీ నేను ఎవరినో నీకు తెలుసు, నేను ఎవరినో నీకు తెలుసు అయ్యా, నీవెవరివో నాకు తెలియదు కానీ ప్రభువా నేనెవరినో నీకు తెలుసు. ఒక పాపిని అయినను నన్ను ప్రేమించి గుర్తించి ప్రేమించి నాకు బంగారు భవిష్యత్తు ఇవ్వాలని నా కోసం పరమును విడిచి భువికి వచ్చావు. ఆ భువికి వచ్చి శ్రమలను పొంది రక్తం చిందించి నా కోసం ప్రాణమర్పించి కలువరి శిలువలో మరణించి తిరిగి లేచావు. మరి ఎవరివయ్యా నీవు? నీ పరలోకంతో, నీ పరలోక తండ్రితో నన్ను సఖ్యపరచటానికి, నీతో నిత్యం పరలోకంలో నివసించాలని, బంగారు వీధులలో నీతో నిత్యం నేను నడవాలని మరణించి పరలోక మార్గం నా కోసం తెరిచావు ప్రభు. మోక్ష రాజ్యము పునరుత్థానుడైన నాకు నిత్య నూ నూతన జీవితమును కూడా ఇచ్చావు, దయచేశావు ప్రభు. నా కోసం ఇంత చేశావు, నీ కోసం నేను ఏమీయూ చెయ్యలేదు ప్రభువా. ఎందుకు అయినను ఇంత ప్రేమ ఎందుకయ్యా? ఎవరివి నీవు, నాకు ఏమవుతావు? నా కోసం ప్రాణత్యాగం నా బదులు మరణించావు. నేను మరణించాల్సినటువంటి దానిని నా పాపముల ద్వారా, నేను చేసిన పాపాల ద్వారా ప్రతి ఒక్కరు నువ్వు కానీ నేను కానీ ఈనాడు ఈ యొక్క ఫార్టీ డేస్ లెంత్ టైంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు హిందువా, ముస్లిమా, క్రైస్తవుడా, బౌద్ధుడా, జైనుడా, క్రిస్టియన్ ఎవరు కాదు, అందరూ కూడా ఎవరి పాపాల కొరకు వారు మీ హృదయముల మీద చేయి పెట్టుకుని, ప్రభువా నేను ఎన్నో పాపాలను చేశాను, ఎవరు పాపం చేయని వాడు ఒక్కడు లేడండి, అందరూ పాపాత్ములే క్రీస్తు ప్రభు తప్ప. అందుకనే ప్రభు ఏమంటున్నాడు, ప్రభు నువ్వు ఎవరివయ్యా, నేను పాపిని, నేను దోషిని, నేను మరణించాలి. ఈ యొక్క శిలువ మరణం ఎవరికి తెలుసా? దొంగలకి, దోషులకి, పాపాత్ములకి. ఆయన ఆ యొక్క స్థానంలో, బలిదాన స్థానంలో నేను ఉండాల్సిన బలిలో నీవున్నావయ్యా. నా యొక్క మరణాన్ని తొలగించి నా బదులు నీవు కల్వరి శిలువలో మరణించావు, నాకు జీవం ఇచ్చావు, నీ ప్రాణం పెట్టి నాకు మరుజన్మని ఇచ్చావు. ఎవరివి నీవు? నా తల్లివా, నా తండ్రివా? ఎవరు నువ్వు? Who are you? ఎవరు నువ్వు? ఈ ఘోర పాపి ఈ ఘోర పాపి ముందు నిలిచి నాకు దర్శనమిచ్చావు. ఎవరువు నీవు? నా స్నేహితుడివా? ఎవరు నువ్వు? ఏ పేరున పిలిచి ఏమని పిలవాలి? ఇంత ప్రేమ చూపిన కల్వరి ప్రేమ, ప్రాణం పెట్టిన ప్రేమ, ఇంత ప్రేమ చూపించుటకు ఎవరివయ్యా నీవు? ఎవరివి నీవు? నాకు ఏమవుతావు? అవును ప్రియా సహోదరి సహోదరుడు, క్రీస్తు ప్రభు ఎవరో మనకి తెలియదు. ఆయనకి మనమెవరమో తెలుసు, కానీ ఆయన మనకి ఎవరో తెలియదు. కానీ మనల్ని ప్రేమించి ఎతికి మరీ ఎతికి ఎతికి మనల్ని, పాపాత్ములమైన మనల్ని ఎతికి ఆయన ప్రేమించాడు అని. ఆయన పాప ఒక మంచి మనిషిని ఎతికి ప్రేమిస్తే అది వేరే విషయం అండి. అందరూ ప్రేమిస్తారు. ఇప్పుడు ఫలానా అమ్మాయి మంచిదైతేనే ప్రేమిస్తానండి, మంచిది కాకపోతే ప్రేమించనండి అంటారు. అదే పలానా అబ్బాయి మంచివాడైతేనే నేను ప్రేమిస్తాను, లేకపోతే నేను ప్రేమించను అంటాము. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ఏరి ఏరి కోరుకున్నది ఎవరో తెలుసా? మంచి వారిని కాదండి. ఆమె పాపాత్మురాలా అయినా ఆమెనే ప్రేమిస్తాను, ఆమె కావాలి, ఆమె కొరకే నేను చనిపోతున్నాను, ఆయన కొరకే నేను చనిపోతున్నాను, ఆ బిడ్డ కొరకే నేను చనిపోతున్నాను అని పాపులను, దోషులను మరి ఆయన ఇంకా ఘోర పాపులను ఆయన వారి కొరకు ప్రాణం పెట్టాడు. ప్రియా సహోదరి సహోదరుడా, మీ మరి ప్రభువా నీవు ఎవరివయ్యా, నా కొరకు ఇంత ప్రేమను చూపిస్తున్నావు, నాపై ఇంత జాలి, నాపై ఎందుకు ఇంత కరుణ, ఇంత ప్రేమ అయ్యా నీకు నాకు ఉన్న బంధం ఏమిటో తెలియదు. నేను మరణించవలసినటువంటి ఇస్ర ఆ యొక్క బలిదానము బలిలో నీవు మరణించావు నాయన. నిత్యుడవు నీవు, నీతిమంతుడవు. పాపినైన నేను మరణించాలి, కానీ నీతిమంతుడైన నా కొరకు నా పాపాలను నీ మీద వేసుకుని, నా దోషాలను నీ మీద వేసుకుని ప్రభు నాకు ఏమవుతావు? నా తల్లివా, నా తండ్రివా, నా స్నేహితుడివా, నా అన్నవా, నా అక్కవా? కాదు ప్రభు. అయినను కూడా ప్రభువా నన్ను ప్రేమించి నీవు ప్రాణం పెట్టావు, రక్తం చిందించావు. ఎవరివయ్యా నీవు, నాకు ఏమవుతావు అనే ఇంకా ప్రశ్న మిగిలిపోయింది సహోదరి సహోదరుడా. మరి మనం జ్ఞాపకం చేసుకుని ఒక్కసారి ఎవరో తెలియని యేసుక్రీస్తు మన కొరకు ప్రాణం పెట్టాడు, మనల్ని రక్షించాడు, మన కొరకు రక్తం చిందించాడని తెలుసుకొని మరి ఎవరివయ్యా నీవు, నాకు ఏమవుతావు అని మరలొక్కసారి ప్రార్థించమని అడుగుతున్నాను. ఆమేన్.